ఎస్వీ యూనివర్సిటీ ప్రొఫెసర్ చెంగయ్యపై మతోన్మాద దాడిని ఖండిస్తూ బీఎస్పీ ఎస్డిపిఐ పార్టీ ఆధ్వర్యంలో గురువారం nellore లోని వీఆర్సీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించారు. ప్రొఫెసర్ చెంగయ్యపై బీజేపీ, ఆర్ఎస్ఎస్, విహెచ్పి మతోన్మాద గుండాలు విచక్షణారహితంగా దాడి చేయడాన్ని ఖండిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జానకి ప్రసాద్, ఎస్డిపిఐ రాష్ట్ర నాయకులు రఫీ మాట్లాడుతూ ఎస్వీ యూనివర్సిటీలో ప్రొఫెసర్ చెంగయ్యపై మతోన్మాద గుండాలు దాడి చేశారన్నారు. చట్టాన్ని వారి చేతుల్లోకి తీసుకోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. చెంగయ్యది తప్పు ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకోవాలని, చట్టాన్ని గుండాలు తన చేతుల్లోకి తీసుకోవడం హక్కు ఎవరిచ్చారన్నారు. ప్రభుత్వం ప్రొఫెసర్ చెంగయ్యపై దాడి చేసిన మతోన్మాద గుండాలను వెంటనే అరెస్ట్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ జిల్లా అధ్యక్షులు పుష్పాంజలి, జిల్లా ఇన్ఛార్జ్ శ్రీరామ్, జిల్లా కార్యదర్శి నాసిన భాస్కర్ గౌడ్, అశోక్, ఎస్డిపి జిల్లా అధ్యక్షులు Aziz, labour party of India జిల్లా అధ్యక్షులు Jilani, FITU Gopi, SDPI media incharge Ali తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర నాయకుడిని, అదేవిధంగా మైనార్టీలు ఎవరైతే ఉన్నారో ఆ మైనార్టీ సంఘాల జిల్లా కన్వీనర్ని కూడా నేను. నిన్న తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో చెంగయ్య మీద మత ఉన్మాదులు కొంతమంది దుర్మార్గంగా ఆయన ఛాంబర్లోకి ప్రవేశించి ఆయన్ని దుర్భాషలాడుతూ ఆయన్ని బయటికి లాగి ఆయన మీద హత్యా ప్రయత్నం చేయడం జరిగింది. ఏదైతే మత ఉన్మాదులు ఉన్నారో బజరంగ్ దళ్, విహెచ్పి, ఆర్ఎస్ఎస్ అనే వాళ్ళు వీళ్ళు దేశంలో అరాచకాలు సృష్టించాలని చెప్పేసి దేశం మొత్తంగా వీళ్ళు టార్గెట్ పెట్టుకునే విధంగా హిందూ ముస్లిం అని లేకుండా అణగారిన వర్గాల మీద దాడి చేయడం ఎక్కువైపోయింది. మనం ఈ 6 నెలల్లో చూస్తే ఈ రాష్ట్రంలో ఇలాంటి దాడులు ఎన్నో మన కళ్ళ ముందు కనిపించాయి. ఇలాంటి చర్యలని మనం వెంటనే ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఏదైతే వీళ్ళు చేశారో ఆ ఉద్దేశం ఏదైతే ఉందో అది తప్పుడు ఉద్దేశం. ఎందుకంటే ఏదైనా అతను మత ప్రచారం చేశాడని చెప్పి తెలిస్తే మీరు చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి వాళ్ళు పూనుకోవాలి కానీ, చట్టపరంగా ఏదైతే ఉందో అది కేసు పెట్టాలి కానీ, అంతేగాని మీరు సొంతగా పోయేసి అక్కడ అతని మీద దాడి చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే చట్టాన్ని ఎవరు చేతిలోకి తీసుకునేదానికి ఎవరికి కూడా అర్హత లేదు. కానీ ఈ దుర్మార్గులు ఒక మత ఉన్మాద శక్తుల్లాగా ఈ భారతదేశాన్ని సర్వనాశనం చేసేదానికి ముందుకొచ్చున్నారు. అందుకోసంగా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ ప్రజలంతా కూడా వీళ్ళని వ్యతిరేకించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రభుత్వాలు కూడా వెంటనే వీళ్ళ మీద చర్యలు తీసుకొని కఠినాతి కఠినమైన శిక్షలు వేసి వీళ్ళని జైళ్ళల్లో ఉంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే రాబోయే రోజుల్లో సామాన్య ప్రజలు బయట తిరగడానికి కూడా ఇబ్బంది పడే వాతావరణాన్ని వీళ్ళు కల్పిస్తూ ఉన్నారు. ఎంతసేపటికి మసీదుల కింద మందిర్ ఉందంటున్నారు, కానీ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ, దేశ ఆర్థిక వ్యవస్థ దివాలా తీస్తే దీని మీద మాట్లాడే ఎదవ ఒక్కడు కూడా ముందుకు రావటం లేదు. వీళ్ళందరికీ ఎటుపోయింది దేశభక్తి? దేశం వదిలి ఈ రోజు లక్షల మంది వేరే దేశాలకు, విదేశాలకు వెళ్ళిపోతా ఉన్నారు. దీని గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎంతసేపటికి మత ప్రచారం, మత ప్రచారం అని చెప్పి ఒక ముసుగు వేసుకొని దేశానికి ద్రోహం చేస్తా ఉన్నారు ఈ మత ఉన్మాద శక్తులు. ఈ మత ఉన్మాద శక్తుల్ని వెంటనే శిక్షించాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఎస్వి యూనివర్సిటీ ప్రొఫెసర్ చెంగయ్య గారి మీద దాడి చేసినటువంటి వ్యక్తుల్ని శిక్షించాలని మేము ఖండిస్తున్నాం. అసలు వాళ్ళు ఎవరండి? వాళ్ళు ఎవరు? వాళ్ళకి ఏమైనా కంప్లైంట్ వచ్చిందా? ఇక్కడ కాలేజీలో మా మతాన్ని ప్రచారం చేస్తున్నారు, క్రిస్టియన్ మతాన్ని పరిచయం చేస్తున్నారు అని చెప్పి ఎవరైనా కంప్లైంట్ చేశారా? కంప్లైంట్ చేయనప్పుడు అసలు వాళ్ళకేం అధికారం ఉంది? అక్కడికి వెళ్ళి సాంబార్లోకి వెళ్ళి మరి అక్కడ ఉన్నటువంటి ఆయన్ని కొట్టుకుంటూ తీసుకొచ్చి కారు పగలగొట్టి చేయడం అనేది చాలా దుర్మార్గం. వీళ్ళు ఎవరైతే అక్కడ దాడి చేశారో వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. గూండాల రాజ్యం అయిపోయింది. ప్రజల్ని ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకే తెలియడం లేదు. ఈరోజు బీజేపీ కానీ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మతాన్ని ప్రచారం చేసి అందరినీ కూడా అణగదొక్కే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. జనాలను కూడా ప్రజలు బ్రతికే పరిస్థితి లేదు, భయభ్రాంతులను చేస్తున్నారు. మరి ఇలాంటి చేసే వాళ్ళ గూండాల్ని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని శిక్షించాలని చెప్పి మేము ఈ నిరసన ద్వారా తెలియజేస్తున్నాం.
విఆర్సి సెంటర్ దగ్గర ఏదైతే తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో ప్రొఫెసర్ గారిని బీజేపీ బజరంగ్ దళ్ ఆర్ఎస్ఎస్ గూండాలు ఏదైతే ఆయన మీద హత్యా ప్రయత్నం చేశారో వాళ్ళకి వెంటనే కఠినమైన శిక్ష వేసి జైళ్ళలో వేయాలని SDPI party, Bajrang Sangh party, welfare party వాళ్ళందరూ ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాము. అలాగే ఈ తిరుపతిలో మన డిప్యూటీ సీఎం గారు మతాల మీద చిచ్చులు పెట్టి ఆయన సముద్రాల్లో నౌకాల దగ్గర హ్యాపీగా తిరుగుతున్నారు. ఆయన తిరుపతిలో చిచ్చు పెట్టి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి వీళ్ళు ఏం చేసినా మాకు డిప్యూటీ సీఎం ఉన్నారు, టీడీపీ గవర్నమెంట్ ఉంది, ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, మేము ఏం చేసినా మమ్మల్ని కాపాడడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందని ఒక ధైర్యంతో వీళ్ళు ఇలాగా మత ప్రచారం వల్ల అందరి మీద అటాక్ చేస్తున్నారు. దీన్ని ఎస్డిపిఐ ఎప్పటికీ స్పందించదు. దీనికోసం రేపు ఏమైనా దీని మీద యాక్షన్ తీసుకోవాలంటే ఫస్ట్గా వాళ్ళని జైళ్ళల్లో వేయాలి. ఇలాంటిది ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు జరగలేదు, కానీ ఎన్డీఏ గవర్నమెంట్ ఎప్పటి నుంచి వచ్చిందో ఇప్పుడు ఇది మొదలైపోయింది. వీళ్ళు సెకండ్ యూపీ చేయాలని ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు ప్రయత్నిస్తారు. దానికి మేము ఎప్పుడు అలాంటి చేయనీయము. దానికోసం ఎన్ని నిరసనలైనా తెలియజేస్తాము. దీనికి మేమందరం కలిసి దీని మీద ప్రొటెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాము.
ఇన్ఛార్జ్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ 4 నెలల్లో ఈ రాష్ట్రంలోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద దాడులు ఎక్కువైనడంలో ఎటువంటి సందేహం లేదు. నిన్నటిదాకా ఈ కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బలహీన వర్గాల మీద దాడులు ఎక్కువైపోయాయని గగ్గోలు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని మేము బహుజన సమాజ్ పార్టీ నుంచి చాలా స్పష్టంగా ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు అధికారానికి వచ్చినటువంటి ఈ 4 నెలల్లో ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద ఎన్ని దాడులు జరిగాయో ఒక్కసారి మీరు అందరూ కూడా మనసాక్షిని పరిశీలించుకోమని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా తిరుపతిలోనే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ హెడ్ ఎవరైతే ఉన్నారో ప్రొఫెసర్ చెంగయ్య మీద అతని క్లాసులో క్రిస్టియానిటీని బోధించాడు అని చెప్పేసి ఒక నెపంతో ఆయన ఛాంబర్లోకి వెళ్ళేసి కొంతమంది మతోన్మాదులు ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విహెచ్పి అని చెప్పినటువంటి ఎవరైతే కొంతమంది మతోన్మాదులు ఆ క్యాంపస్లోకి వెళ్ళేసి ఒక అధ్యాపకుడిని షర్టు పట్టుకొని బయటికి కొట్టుకుంటూ లాక్కరావటము, అతని కారు మీద దాడి చేయటము క్షమించాలని నేరంగా బహుజన సమాజ్ పార్టీ నుంచి మేము చెప్తా ఉన్నాం. కాబట్టి వాళ్ళు ఒకవేళ చెంగయ్య గారు తప్పు చేసినట్లయితే ఆ యూనివర్సిటీ వీసీ అప్పారావుకి కంప్లైంట్ చేయాలి, లేదా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసుకుని చట్టపరమైన చర్యల కోసం డిమాండ్ చేయాలి తప్ప అధికారాన్ని వీళ్ళ చేతులు తీసుకొని, చట్టాన్ని వీళ్ళ చేతులు తీసుకొని ఎవరి మీద దాడులు చేస్తాము, భౌతిక దాడులు చేస్తామంటే ఇక్కడి నుంచి బహుజన సమాజ్ పార్టీ చూస్తూ ఊరుకోదు. మీరు దాడులు చేస్తే ఆ దాడులు ప్రతీకార దాడులుగా బహుజన సమాజ్ పార్టీ కూడా సిద్ధపడతారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎప్పటికైనా చెంగయ్య మీద దాడి చేసినటువంటి ఎవరైతే మతోన్మాదులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎస్సీ అట్రాసిటీ కేసు కింద మరియు హత్యానేరం కేసు కింద అరెస్ట్ చేసి వాళ్ళ జైల్లో పెట్టాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ మరియు ఎస్డీపై కలిసి డిమాండ్ చేస్తా ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ మతోన్మాద దాడులు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అరికట్టాల్సినటువంటి ఈ పాలకులు ఎవరైతే ఉన్నారో ఈ పాలకులు వీటిని కానీ పెంచి పోషిస్తే రాబోయేటువంటి ఎలక్షన్లో ఈ పార్టీలకి, ఈ నాయకులకి ఖచ్చితంగా బుద్ధి చెప్తామని హెచ్చరిస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్. బహుజన సమాజ్ పార్టీ జిల్లా ఇన్ఛార్జి.
నా పేరు Janaki Prasad, Bahujan Samaj Party state general secretary. నిన్న గతంలో 2 రోజుల క్రితం ఎస్వి యూనివర్సిటీలో ప్రొఫెసర్ చెంగయ్య గారి మీద హిందూ మతోన్మాదులు, బజరంగ్ దళ్, ఏబీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు కలిసి దాడి చేయడం జరిగింది చిన్న కారణం చేత. దానికి నిరసనగా ఈరోజు ఎస్డిపిఐ, బహుజన్ సమాజ్ పార్టీ కలిసి రెండు ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తూ ఉన్నాం. మిత్రులారా, ఈ యొక్క మతోన్మాదం తీవ్ర రూపం దాల్చేసింది. నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ప్రధాని అయినప్పటి నుంచి ఎక్కడెక్కడ మసీదుల్ని స్వాధీనం చేసుకోవడం, ఎక్కడ ఎక్కడ దొరికితే అక్కడ మసీదులను స్వాధీనం చేసుకోవడం, ఈ మా హిందూ దేవాలయాలని చెప్పడం, ఇటువంటి తంతు ఎక్కువైపోయింది మిత్రులారా. ఒకవేళ నిజంగా కానీ ఆయన మా ప్రొఫెసర్ గారు కానీ నిజంగా కానీ తప్పు చేసి ఉంటే మీరెవరు దాడి చేసేదానికి, మీరెవరు చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకునేదానికి, మీరెవరు పోలీస్ కేసు పెట్టండి, చట్టపరంగా నిర్ణయం తీసుకోండి తప్ప మీరు పోయి దాడి చేయడము చాలా తప్పని మేము బహుజన సమాజ్ పార్టీ ఎస్డిపిఐ ఖండిస్తా ఉంది మిత్రులారా. వీళ్ళు దాడి చేయలేక కాదు, క్రైస్తవులు ముస్లింలు దాడి చేయలేక కాదు, హిందువుల మీద మేము సమయం పాటిస్తూ ఉన్నాం. ఇక్కడ సమయం పాటిస్తున్నాం కాబట్టి ఇదంతా జరుగుతూ ఉంది. ఇక మీదట ఇటువంటి చర్యలు కానీ పునరావృతం అయితే బహుజన్ సమాజ్ పార్టీ ఎస్డిపి అందరూ కలిసి కూడా ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పి చెప్తున్నాం. వెంటనే ఆ దోషుల్ని ఎవరైతే చెంగయ్య గారి మీద దాడి చేశారో ఆ బజరంగ్ దళ్ బీజేపీ గూండాల్ని వెంటనే అరెస్టు చేయాలి. అరెస్టు చేసి దీని మీద నిర్ణయం తీసుకోవాలని చెప్పి బహుజన సమాజ్ పార్టీ నిర్ణయం తీసుకుంటుంది మిత్రులారా. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు ఎస్డిపిఐ రఫీ గారు.